Hi viewers, welcome to UTV. This is Sonika. So మనం ప్రస్తుతం అయితే బేగంపేట రైల్వే స్టేషన్ దగ్గర ఉన్నాము. ఇక్కడ చాలా డెవలప్మెంట్స్ జరిగినాయి. అసలు ఏమేం చేంజెస్ జరిగినాయో ఏంటో ఒకసారి ప్యాసింజర్స్తోనే మాట్లాడి తెలుసుకుందాం. వచ్చేయండి. మీ పేరు?
రెడ్డి శ్రీనివాసరావు.
ఓకే, చెప్పండి
మాది గుంటూరు అండి. మేము నెలలో ఒక్కసారి రెండుసార్లు ఇక్కడికి వచ్చి పర్చేజ్ చేసుకొని మేము వెళ్తుంటాం. గత 4 సంవత్సరాలుగా అప్పటికి ఇప్పటికీ రైల్వే స్టేషన్ చాలా మారింది. అంతకుముందు లిఫ్ట్ లేదు, ఇప్పుడు కొత్తగా లిఫ్ట్ పెట్టారు. తర్వాత రోప్వే లేదు, రోప్వే పెట్టారు. తర్వాత కొంచెం ఏంటంటే ఆ షెడ్ కానీ అటు ఇటు కానీ కొంచెం అన్కంఫర్టబుల్గా ఉంటాయి. మేము లగేజ్ తెచ్చుకున్నా చేసినా చెందినా కూడా ఇబ్బంది పడేవాళ్ళం. ఇప్పుడు ఏంటంటే చాలా ఫ్రీగా ఉంది. మాకు ప్రయాణం అనేది కొంచెం సంతోషంగా ఉంది. ఇదివరకు మీద గత 4 సంవత్సరాల నుంచి వస్తున్నాం కాబట్టి ఇప్పుడు ఏంటంటే చాలా సంతోషంగా ప్రయాణం చేస్తున్నాం. అప్పుడు కొంచెం ఇబ్బంది పడేవాళ్ళం. ఇప్పుడు ముసలోళ్ళు ఎవరన్నా వృద్ధులు ఎవరన్నా అనుకోండి, పైకి రావాలనుకోండి, ఆ మెట్లెక్కి దిగాలంటే కష్టం. ఇప్పుడు రోప్ వే పెట్టారు, ప్లస్ లిఫ్ట్ పెట్టారు. మాకు మాత్రం చాలా బాగుంది. సౌకర్యాలు కూడా చాలా చక్కగా ఉన్నాయి ప్రస్తుతానికి. ఇప్పుడు ఇంకా ఏమన్నా మార్పులు వస్తాయో మనకు తెలియదు. ఇంకా మార్పులు రావాలని కోరుకుంటున్నాం.
మ్యామ్. సో ఇప్పుడు బేగంపేట రైల్వే స్టేషన్లో చాలా డెవలప్మెంట్స్ అయితే వచ్చేసాయి. సో ఏమేం చేంజెస్ వచ్చినాయి అంటే ముందు రైల్వే స్టేషన్కి ఇప్పుడు రైల్వే స్టేషన్కి ఏం డిఫరెన్స్ ఉంది, ఏం చేంజెస్ వచ్చినాయి ఒకసారి చెప్తారా?
మేడం, ఇక్కడ బేగంపేట రైల్వే స్టేషన్లో రోజుకి ఈజీలీ 15,000 to 16,000 మంది ప్యాసింజర్స్ వస్తుంటారు మేడం. సో వీళ్ళందరికీ ఏమేమి ఇబ్బందులు ఉన్నాయో అనేది బాగా స్టడీ చేసి వాళ్ళకి ఆ ఇబ్బందులన్నీ మళ్ళీ రాకుండా ఈ స్టేషన్ని చాలా కొత్తగా చాలా మంచిగా నిర్మించడం జరిగింది. ఇక్కడ లార్జర్, ముందు కూడా లిఫ్ట్ ఉండేది, ముందు కూడా ఓవర్ బ్రిడ్జ్ ఉండేది. కాకపోతే now they have increase the capacity, wider, ఎక్కువ సీటింగ్ అరేంజ్మెంట్స్ కానీ, లార్జర్ కెపాసిటీ ఆఫ్ లిఫ్ట్స్. ఇంతకుముందు మాకు ఎస్కలేటర్ లేకుండే, the escalator. So ఎవరైనా ఏజ్డ్ ప్యాసింజర్స్ వచ్చి ఆ మేడం ఎలా లిఫ్ట్ ఎస్కలేటర్ లేదా అని అడిగితే మాకే లేదు అని చెప్పడానికి చాలా ఇబ్బందిగా ఉండేది. ఇప్పుడు లిఫ్ట్ ఉంది, ఎస్కలేటర్ ఉంది అంటే వాళ్ళ మొహంలో ఆ స్మైల్ చూస్తుంటే మాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది.
ఓకే. సో అండ్ ఇంకోటి, ఇక్కడ ఓన్లీ ఉమెన్ మాత్రమే స్టాఫ్ అని విన్నాము. మొత్తం ఆపరేషన్స్ అన్ని ఉమెనే చేస్తున్నట్టుగా తెలుస్తుంది. సో ఎప్పటి నుంచి మేడం ఇక్కడ ఇలా ఉంది అండ్ ఓన్లీ ఉమెన్ మాత్రమే ఇక్కడ ఉన్నారా?
అవునండి, దీన్ని 2018లో ఆల్ ఉమెన్ స్టేషన్ లాగా నిర్మించడం జరిగింది. Administration women staff are capable of any work అనేసి నమ్మి ఓన్లీ ఉమెన్కి ఒక స్టేషన్ని అలాట్ చేసి all the activities in the station, let it be booking, ticket issuing కానీ, let it be ticket checking or reservations or సెక్యూరిటీకి సంబంధించింది ఆర్పిఎఫ్ కానీ, కానిస్టేబుల్స్ కానీ, హోమ్ గార్డ్స్ కానీ, any department only women will work here irrespective of the time, morning, afternoon and night also only women స్టాఫే ఉంటారండి. అన్ని డిపార్ట్మెంట్స్లో వాళ్ళే వర్క్ చేస్తుంటారు.
ఓకే. అండ్ ఎయిర్పోర్ట్ ఫీల్ వచ్చేలా కడుతున్నామని విన్నాము, ఇది నిజమేనా?
అవునండి. The main motive of this is వాళ్ళ ప్యాసింజర్స్కి ఒక ఎయిర్పోర్ట్ ఫీల్ రావాలి. వాళ్ళకి రాగానే పెద్ద లిఫ్ట్స్, ఎస్కలేటర్స్, మంచి యాంబియన్స్ ఇవన్నీ చూసి వాళ్ళకి ఒక ఎయిర్పోర్ట్ ఫీల్ వచ్చి it should bring a smile on their face. And ఏదైతే వాళ్ళ జర్నీ చేస్తారో, చిన్నదో పెద్దో, let it be a local station or let it be a longer distance station, వాళ్ళకి ఒక చిన్న స్మైల్ ఉండి ఈ రైల్వే ఎక్స్పీరియన్స్ ఒక మెమరబుల్గా ఉండడమే my main motive.
Okay, so వేరే స్టేషన్స్లో కూడా స్టార్ట్ అయిపోయింది development అని.
There are many stations which have been nominated as Amrit Bharat. Begumpet is one among them.
So ఇక్కడ బేగంపేట రైల్వే స్టేషన్కి వస్తూ ఉంటారా జనరల్గా?
ఎస్ మ్యామ్, వస్తుంటాము.
ఓకే, సో ముందు రైల్వే స్టేషన్కి ఇప్పుడున్న రైల్వే స్టేషన్కి డిఫరెన్స్ ఏంటి? చాలా చేంజెస్ జరిగాయని చెప్పేసి అంటున్నారు. ఏం చేంజెస్ వచ్చినాయి? మీరు హ్యాపీ అయినా దీంతో?
Yes ma'am, happy. Because first ఏంటిదంటే నీట్నెస్ ఒకటి లేకుండే, and waiting rooms and remaining train purpose timings అవి కూడా అండ్ యాక్సిలేటర్స్ అవి కూడా బాగా ప్రాసెస్లో వచ్చాయి. Okay, happy, I'm happy.
Okay, So travel చేయడానికి కంఫర్ట్గా ఉందా?
Okay sir. ఎస్ మ్యామ్, కంఫర్ట్గా ఉంది మాకు.
తరుణ్ గారు, సో ఇక్కడ ఈ బేగంపేట రైల్వే స్టేషన్కి వస్తూ వెళ్తుంటారు జనరల్గా?
అవును, ఇయర్ ఇయర్లో వస్తుంటే వెళ్తామండి.
ఓకే, సో ఇక్కడ చాలా చేంజెస్ జరిగినాయి అనమాట. సో ఇక్కడ ఏమేమి చేంజెస్ జరిగాయి, అసలు మీకు ఎలా అనిపిస్తుంది యాజ్ అ ప్యాసింజర్గా మీరు ఏం చెప్తారు దీని గురించి?
యాక్చువల్గా ఈ బేగంపేట స్టేషన్ అనేది బాగా డెవలప్ అయింది. ఫస్ట్లో చాలా ట్రబుల్ ఉండే. యాక్చువల్గా మేము బాంబేకి వెళ్తాం. ఇక్కడ వస్తుంటే ఎప్పుడల్లా ఇప్పుడు ఇక్కడ ఎక్కడానికి దిగడానికి అయినా బాగా లాంగ్ డిస్టెన్స్కి వెళ్ళాలి పోయేది ఉండే బాగా. అట్లా బాగా ట్రబుల్ అయి ఉండే. కానీ ఇప్పుడు స్టేషన్ బాగా డెవలప్ అయ్యి మన ప్లస్ ఒకటి ప్లస్ పాయింట్ అంటే ఎస్కలేటర్ పెట్టిర్రు. పెద్దవాళ్ళు కూడా కొంచెం హెల్ప్ఫుల్ ఉంటుంది. మా అమ్మమ్మ రావడానికి కూడా వాళ్ళకి బాగా ఇబ్బంది ఉండే. ప్రతిసారి వెళ్ళడానికి నాంపల్లికి వెళ్ళేటోళ్ళం. కానీ ఇప్పుడు నాంపల్లికి వెళ్తున్నాం. స్టేషన్ కొంచెం హెల్ప్ఫుల్ ఉంది, మళ్ళీ కొంచెం దగ్గరగా ఉంది మాకు. అట్లా మాకు దగ్గర ఉంది, కొంచెం హెల్ప్ఫుల్ బాగా అవుతుంది. దానివల్ల మాకు సాటిస్ఫై ఉంది ఈ స్టేషన్ వల్ల.
ఓకే ఓకే, సో చాలా చేంజెస్ అయితే వచ్చినాయి అన్నమాట.
చేంజెస్ బాగున్నాయి, చేంజెస్ అయితే బాగున్నాయి. మళ్ళీ ఫెసిలిటీస్ కూడా ఓకే బాగుంది. స్టేషన్ నీట్నెస్ ఉంది, అన్నీ ఓకే, క్లారిటీ మంచిగానే ఉంది. ఓకే పర్లేదు, ఇప్పటికైతే ఓకే. ఇంకా కొంచెం ఇంకా డెవలప్ అవ్వాలని అనుకుంటున్నాం.
ఓకే, ఎయిర్పోర్ట్ లెవెల్లో ఆ ఫీల్ వచ్చేలా చేస్తున్నాం అంటున్నారు, నిజమేనా? మీకు అలా అనిపించిందా?
అట్లయితే ఇంకా అనిపించలే, అట్లా చేసినప్పుడైతే చూడాలి ఇక. అట్లయితే అనిపించలే ఇంకా.
హాయ్ మేడం, మీ పేరు?
హాయ్ అండి. నా పేరు కవిత.
ఓకే, సో బేగంపేట రైల్వే స్టేషన్కి వస్తుంటారా?
Yes, we are coming always. ఎప్పుడు వస్తుంటాము అంటే ఇక్కడికి వెళ్ళి మేము ముంబైకి వెళ్తుంటామండి.
ఓకే ఓకే
అప్పటికంటే ఇప్పుడు చూస్తే okay, very good.
Okay, చాలా డెవలప్మెంట్స్ అయినాయని చెప్తున్నారు. సో ఏమేమి డెవలప్మెంట్స్ అయినాయి, మీకు ఎలా అనిపిస్తుంది ఒకసారి మీ మాటలు చెప్పండి.
ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే ప్లాట్ఫామ్ డెవలప్మెంట్ అయిందండి. అందులో ఇంకొకటి ఏంటంటే ఎంట్రీస్ ఏదైతే ఉండో ఫస్ట్ వన్నే ఉండే, అప్పుడు మాకు చాలా ట్రబుల్ అయ్యేది అటు లాస్ట్కి దిగుతుంటే ఇక్కడ ఫ్రంట్ దగ్గర రావడానికి. ఇప్పుడు ఇంకొకటి ఏంటంటే సెకండ్ వన్ అయింది, అదొకటి ప్లస్ పాయింట్. ఇంకొకటి ఏంటి అంటే ఎక్స్లేటర్ కూడా, అది కూడా కొంచెం ప్లస్ పాయింట్. ఎందుకంటే కొంచెం లగేజ్ ఉన్న వాళ్ళు, ఏజ్డ్ వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళకు దిగడానికి నడవడానికి చాలా ప్రాబ్లం అయ్యేది. కాబట్టి ఇప్పుడు అలాంటి ప్రాబ్లమ్స్ ఏం లేకుండా ఎక్స్లేటర్ పెట్టిన ఫెసిలిటీ అది చాలా good, very good that one.
Okay okay, so as a ప్యాసింజర్గా You're happy with it?
Yes, we feel very happy for as a for passenger. That was we did not went to Hyderabad. Nampally station we did not went. We reached to here. Here facility is very good. That was we came to here. And we are coming from Karimnagar, not we are local in Hyderabad.
Hi ma'am.
Hi.
మీ పేరు?
Shivani.
Shivani గారు. సో వస్తుంటారండి బేగంపేట రైల్వే స్టేషన్కి?
ఆ! వస్తుంటామండి.
వస్తుంటారా?
ఆ!
ఓకే. సో ఇక్కడ చాలా చేంజెస్ అయితే జరిగాయి. సో ఏమేం చేంజెస్ జరిగాయి, యాజ్ అ ప్యాసింజర్గా మీకు ఎలా అనిపిస్తుంది ఒకసారి చెప్తారా?
క్లీన్‌లీనెస్ పెరిగింది. బావుంది ఇప్పుడు. ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ గూడా ఇంక్రీజ్ అయింది. ఎస్కలేటర్స్ అవన్నీ పెట్టారు. బయట గూడా కొంచెం నీట్‌నెస్ ఎక్కువయింది. బావుంది ఇప్పుడు కొంచెం ఎక్స్‌పీరియన్స్. లైక్ ముందు చాలా రష్ ఉండేది. క్లీన్‌లీనెస్ తక్కువుండేది. బట్ ఇప్పుడు కొంచెం బెటర్ అయింది. మంచిగా అనిపిస్తుంది తిరగనీకి కానీ, సేఫ్టీ కొంచెం బెటర్ ఉందనిపిస్తుంది.
ఓకే. ప్లాట్ఫామ్ కూడా చేంజ్ చేశారని చెప్పి విన్నాము, అదే నిజమేనా?
ఆ! అంటే పెద్దగా చేశారు కొంచెం. ఇంక్రీజ్ అయితుంది ప్లేస్. ముందు ఇరుక్కుండేది. ఇప్పుడు కొంచెం ఇంక్రీజ్ చేస్తున్నారు.
ఓకే.
హ్మ్.
ఎయిర్పోర్ట్ లెవెల్ ఫీల్ వచ్చేలాగా చేసామని చెప్పి అన్నారు, మీకు ఆ ఫీలింగ్ వచ్చిందా?
కొంచెం.
సో చూసారు కదండి. సో బేగంపేట్ రైల్వే స్టేషన్లో అయితే బాగా చేంజెస్ వచ్చాయి, బాగా డెవలప్మెంట్స్ అయితే బాగా వచ్చేసాయి. అండ్ ముఖ్యంగా డెవలప్మెంట్స్ చూసుకుంటే కనుక మనకి ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ ఒకప్పుడు చాలా చిన్నదిగా ఉండేది, ఇప్పుడు చాలా పెద్దదిగా దాన్ని డెవలప్ చేశారు. Almost 12 meter wide foot over బ్రిడ్జ్ని వాళ్ళు డెవలప్ చేయడం జరిగింది. అంతేకాకుండా లిఫ్ట్స్ కానివ్వండి, ఎస్కలేటర్స్ కానివ్వండి, వెయిటింగ్ హాల్ కానివ్వండి, లేదంటే బుకింగ్ కౌంటర్స్ కానివ్వండి, ఇవన్నీ కూడా వాళ్ళు కొత్తగా డెవలప్ చేయడం జరిగింది. అండ్ హైజీన్ వైజ్గా కూడా ఒకప్పుడు చాలా క్లెన్లీనెస్ అనేది లేదు అని చెప్పారు. ఇప్పుడు ప్లాట్ఫామ్ కానీ ఏదైనా కానీ చాలా నీట్గా ఉందని వాళ్ళు చెప్పడం జరిగింది. అండ్ అదే కాకుండా ఇది ఒక ఈ రైల్వే స్టేషన్ ఒక ఎయిర్పోర్ట్ ఫీల్ వచ్చేలాగా డెవలప్ చేశారంట. అండ్ ఆల్మోస్ట్ 25 crores invest చేసినట్టుగా తెలుస్తోంది. అంతేకాకుండా ఇక్కడ మెయిన్ బ్యూటీ ఏంటంటే, ఈ రైల్వే స్టేషన్కి మెయిన్ బ్యూటీ ఏంటంటే ఉమెన్. ఇక్కడ ఆపరేషన్స్ అన్నీ కూడా ఉమెనే చూసుకుంటున్నట్టుగా చెప్పడం జరిగింది. So this is one of the example of women empowerment also. So that's all for today. Cameraman శివాతో Sonika, UTV.
Hydraa.